కేన్స్ రెండువేల ఇరవై ఐదు ఉత్సవాల్లో భారతీయ ప్రముఖుల సందడి ఉత్సాహం పెంచుతోంది. నవాజుద్దీన్ లాంటి ప్రముఖ నటుడు కేన్స్లో అడుగుపెట్టనున్నాడు. మే ఇరవై ఒకటిన కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో అన్ సర్టెయిన్ రిగార్డ్ విభాగంలో ఘైవాన్ బ్యాక్కొటేషన్ హోంబౌండ్ బ్యాక్కొటేషన్ ప్రీమియర్కు కొన్ని రోజుల ముందు Nawaz Bollywood film makers copy cat బుద్ధిపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. బాలీవుడ్ కొన్నేళ్లుగా రీమేకులు, అనువాదాలపై ఆధారపడిందని, ఒరిజినల్ కంటెంట్ సృష్టి కర్తలను వెళ్లగొట్టిందని నవాజుద్దీన్ వ్యాఖ్యానించారు. రిపీటెడ్ ఫార్ములాలు, సీక్వెల్లు, కాపీ కంటెంట్పై పరిశ్రమకు ఉన్న వ్యామోహాన్ని నవాజుద్దీన్ వెలుగులోకి తెచ్చారు. సినిమాలో వాస్తవికత లేకపోవడాన్ని ఆందోళనకరమని ఎత్తి చూపారు. ఒకప్పుడు ధైర్యమైన కథ చెప్పడంతో హిందీ సినిమాను రీడిఫైన్ చేసిన అనురాగ్ కశ్యప్ వంటి దార్శనిక ఫిలింమేకర్స్ని ఉక్కిరిబిక్కిరి చేసే వాతావరణం ఉందని అన్నారు. అనురాగ్ను పరిశ్రమకు ఎలా దూరం చేశారో కూడా చెప్పాడు. హిందీ సినీ ప్రముఖులు కొన్ని దక్షిణాది చిత్రాలను చూపించి వాటికి కాపీలు తీయమని అడిగారని కూడా నవాజుద్దీన్ లోగుట్టు బయటపెట్టారు. ఇరుగు పొరుగు భాషల నుంచి రీమేకులపై ఆధారపడిన బాలీవుడ్లో ఒరిజినల్ కంటెంట్ సృష్టి కనుమరుగైందని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిని సృజనాత్మక పేదరికం అనాలని ఆయన సూచించారు. అనురాగ్ కశ్యప్ నటించిన గ్యాంగ్స్ ఆఫ్ వాసేపూర్, రితేష్ బాత్రా రాసిన the lunch box, Aseem Ahluwalia Miss Lovely వంటి తన ఎనిమిది చిత్రాలతో కేన్స్కు ప్రయాణించిన Siddiqui web series బ్యాక్కొటేషన్ సేక్రెడ్ గేమ్స్ బ్యాక్కొటేషన్ రెండవ సీజన్లో ఘైవాన్తో కలిసి పనిచేశారు. ఘైవాన్ హోమ్ బౌండ్ కోసం కేన్స్కి నవాజుద్దీన్ వస్తున్నాడు. నవాజుద్దీన్ సిద్ధిఖీ బాలీవుడ్ను పీడిస్తున్న అభద్రత, నకిలీ స్నేహాలు, నైపుణ్యం లేని నటీనటుల ఎంపిక గురించి కూడా తాజా ఇంటర్వ్యూలో బయటపెట్టాడు. హిందీ సినీ పరిశ్రమలో స్నేహాలు లేవు, స్వార్థపూరిత ఆర్థిక సంబంధాలు మాత్రమే ఉన్నాయని అన్నారు. ఈ వాతావరణం అర్హులైన ప్రతిభను పక్కన పెట్టి కోటరీని తయారు చేస్తుందని అన్నారు. ఇండస్ట్రీలో సహాయక పాత్రలలో శిక్షణ లేని వారికి అవకాశాలిస్తుందని అన్నారు. నైపుణ్యం లేని నటులు నాణ్యతను చెడగొడతారని కూడా అన్నాడు. ప్రతిభావంతులైన నటులకు అర్హత ఆధారంగా అవకాశాలివ్వకుండా దాచి పెడతారని కూడా బాలీవుడ్ రియాలిటీని బయట పెట్టారు.